నాగార్జున సాగర్ ఆయకట్టుకు ముందుగానే నీటి విడుదల చేయడం శుభపరిణామం. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇరిగేషన్ శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డికి, మంత్రికి ధన్యవాదాలు. రాజకీయ నాయకులు వాడే భాష చాలా ఘోరంగా ఉంది. తీన్మార్ మల్లన్న, కల్వకుంట్ల కవిత ఫిర్యాదులు నాకు అందాయి. ఇద్దరు ఎమ్మెల్సీల వ్యవహారం నాకు బాధను కలిగించింది. చట్టపరంగా నా కర్తవ్యాన్ని నేను నిర్వహిస్తానన్నారు.
కానీ ఏఎంఆర్ ప్రాజెక్టు కానీ సాగునీరు విడుదల చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి సంవత్సరం జూలై ఆఖరు ప్రాంతంలో నీళ్లు విడుదల చేసే సందర్భం ఉండేది. ఈసారి ఒక 10 రోజుల ముందుగానే నీళ్లు విడుదల చేయడం, శ్రీశైలం ప్రాజెక్టులోకి నీళ్లు రావడం, అటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
లైవ్ ఉంది.
ఆలస్యంగా అయినా వర్షాలు నిన్న మొన్న తుఫాను ప్రభావం వలన లేకపోతే అల్పపీడన ప్రభావం వలన వర్షాలు ప్రారంభమైనాయి. వాతావరణ శాఖ చెప్పేటువంటి పద్ధతుల్లో వచ్చే 4-5 రోజులు భారీ వర్షాలు ఉంటాయి నల్గొండ జిల్లాలో అని కూడా వాళ్ళు చెప్పడం అనేటువంటిది చాలా సంతోషం. రైతుల్లో కూడా బాగా ఆనందంగా ఉన్నారు. అదేవిధంగా ఒక శాసన పరిషత్ అధ్యక్షునిగా రాజకీయాలకు అతీతంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలలో రాజకీయ నాయకులు వాడేటువంటి భాష చాలా ఘోరంగా ఉంది. పద్ధతి తప్పి భవిష్యత్ తరాలకి ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నామో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. అది ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, ఎవరైనా సరే మనం చేసేటువంటి, మనం మాట్లాడేటువంటి ప్రతి పదం ప్రజలకు ఇంకా పెంచేటువంటి పద్ధతుల్లో మరి వ్యవహరించడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. ఆ భాష వాడితేనే మేము నాయకులం అవుతాం అనుకుంటే పొరపాటు. ఎందుకంటే ఆ భాష వల్ల మీకున్నటువంటి గౌరవాలు మొత్తం పూర్తిగా తగ్గుతూ ఉన్నాయి. ప్రజలు మిమ్మల్ని చాలా తక్కువగా అంచనా వేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకునైనా మీ భాషను మార్చుకోండి, హుందాతనాన్ని కాపాడండి, రాజ్యాంగబద్ధమైన పదవులకు కూడా గౌరవాన్ని తేండి. ఆ పదవులను ఎవరున్నా సరే ఆ పదవుల్లో ఇక్కడ వ్యక్తులు ప్రధానం కాదు, పదవులు ముఖ్యం. కాబట్టి ఆ పదవులను కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. అదేవిధంగా అంటే ఒక రాజకీయ పార్టీలే కాదు, రాజకీయ పార్టీలు అవినీతి చేయడం, ఎన్నికల్లో ఖర్చు పెట్టడం, మళ్ళీ ప్రజల వద్దకు చేర్చడమా, లేకపోతే వెలుగు చూడని చాలా ఉన్నాయి. వీటన్నిటికీ మూతాడు వేయాల్సినటువంటి అవసరం. ఇష్టం వచ్చినట్టు ఎస్టిమేట్లు పెంచడం, దాని ద్వారా లబ్ధి పొందడం, ఇవన్నీ కూడా మన భవిష్యత్ తరాలకు మంచిది కాదు. ఆఖరికి అంతిమంగా వేల కోట్లున్నా లక్షల కోట్లున్నా పోయేది అందరికీ సమానమైనటువంటి ప్లేసే ఉంది. ఏంది కాబట్టి మనం చూసినాం, జయలలిత గారు ఏం తీసుకుపోలేదు, రాజశేఖర రెడ్డి గారు ఏం తీసుకుపోలేదు, రేపు మనం కూడా ఎవరు ఏం తీసుకుపోలేదు, తీసుకుపోయేది కూడా లేదు. అదే తిండి అంతవరకే తినగలుగుతాం, అంతవరకే ఉండగలుగుతాం. కానీ ఈ అవినీతి వల్ల భవిష్యత్ తరాలకు దెబ్బ తగులుతుంది. ఇది రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధులు ఆలోచన చేయాలి, ప్రభుత్వంలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. కాబట్టి ఈ అవినీతికరమైన పరిస్థితులను అరికట్టడంలో, ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టాన్ని అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యత, సుప్రీంకోర్టు యొక్క బాధ్యత, తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క బాధ్యత కీలకంగా ఉంది. వాళ్ళు కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఈ అవినీతిని కట్టడి చేయడంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు, పార్టీలు, ప్రభుత్వాల కన్నా పార్టీలు, ఏ రాజకీయ పార్టీ అయితే అధికారంలో రావాలనుకుంటున్నారో ఒకరిని మించి ఒకరు ఈ ఉచిత వాగ్దానాలను కూడా అరికట్టాలనేటువంటిది ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకున్నంత వరకే పర్మిట్ చేయాలి తప్ప ఇష్టానుసారంగా చేయడం, అప్పులు చేయడం, రాష్ట్రాలను దివాలా తీయించడం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. ప్రతి అంశం మీద చూస్తే దేశంలో చాలా రాష్ట్రాల్లో అవినీతి పెరిగిపోతూ ఉంది అనేటువంటిది ఒక వాదన వినపడతా ఉంది. నిజంగా కూడా ఇదంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం కానీ, సుప్రీంకోర్టు కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ ఎన్నికల ఖర్చు మీద నియంత్రణ పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఎన్నికల్లో విపరీతమైనటువంటి డబ్బుల ప్రభావంతోనే ఈ అవినీతి కార్యక్రమాలు పెచ్చిపెడతా ఉన్నాయి.
దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎన్నికల్లో ఒక్కొక్క రాజకీయ పార్టీ వేల కోట్లు ఖర్చు పెడతారు, అభ్యర్థులు వందల కోట్ల దాకా పోయినారు. ఇవన్నిటికీ కారణం మూలం ఏంటంటే అవినీతి. ఈ అవినీతిని కనుక మీరు అరికట్టగలిగితే రాజకీయాల్లో ఒక మంచి వాతావరణం వస్తుంది. తప్పనిసరిగా ప్రజలు ఎవరైతే పనిచేసే వాళ్ళకే ఓట్లు వేసేటువంటి అవకాశం. వాళ్ళ ఆ పరిస్థితి ఎందుకు ఇంత దూరం వస్తూ ఉన్నది అనే దాని మీద కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలా, రాష్ట్రం మన అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆలోచన చేయాలి, అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా ఆలోచన చేయాలి. రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఉచితాల మీద కూడా నియంత్రణ తీసుకురావాల్సినటువంటి అవసరం. ఒక రాష్ట్రం చూసి ఒక రాష్ట్రం, ఒక రాష్ట్రం చూసి ఒక రాష్ట్రం ఎన్నికలు గెలిపే ప్రధాన ధ్యేయంగా ఈ ఉచితాలను ఇవ్వడం వల్ల కూడా రాష్ట్రాల యొక్క ఆర్థిక వ్యవస్థ పూర్తిగా చిన్నాభిన్నం అవుతుంది. ఈ చిన్నాభిన్నం కావడం వల్ల ఎంతో మంది పనులు చేసే వాళ్ళకు బిల్లులు వస్తలేవు. ప్రతి ఒక్కరు కూడా పని మానుకొని ఉచితాల కొరకు ఎదురు చూసే పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల నుంచి 20 లక్షల మంది పైన వచ్చి పనులు చేస్తూ ఉన్నారు. ఆఖరికి మన ఊళ్ళలో నాట్లేయడానికి కూడా బీహార్కి వెళ్ళి వచ్చి నాట్లేసే పరిస్థితి వచ్చింది. కారణం ఏంటి? మన దగ్గర మనుషులు లేకనా? మనం పనులు చేయడానికి అంత సిద్ధంగా లేము కాబట్టి ఇతర రాష్ట్రాల నుంచి వస్తూ ఉన్నారు, ఇతర ప్రాంతాల నుంచి వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సంస్కృతి పోవాలంటే అందరం కూడా కష్టపడి పనిచేయాల్సినటువంటి అవసరం. మన రాష్ట్రంలో ప్రధాన వృత్తి వ్యవసాయం. మన రాష్ట్రంగా దేశంలో ప్రధాన వృత్తి వ్యవసాయం. వ్యవసాయం సక్రమంగా చేయాలంటే పని చేసేవాళ్ళు కూడా కావాలి. ఎంతో టెక్నాలజీ వచ్చింది, మనుషుల యొక్క అవసరాలు తగ్గినప్పటికీ ఉన్న దాంట్లో కూడా భ్రష్టు పట్టించేటువంటి కార్యక్రమం ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి దేశంలో ఇది ఆర్థిక వ్యవస్థకే ఒక ప్రధానమైనటువంటి దెబ్బ తగిలేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే చాలా దెబ్బలు తిన్నాయి. వాటి నుంచి బయటపడాలంటే వీటిలో కొంత ఉచితాలను తగ్గించి పని కల్పించి పని వైపు ప్రజలు మళ్లించేటువంటి వైపు ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. అందుకే
రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో చీకటి ఒప్పందం చేసుకున్నాడు అంటున్నారు ప్రతిపక్షాలు. ఇంకోటి ఏంటంటే మొన్న ఢిల్లీలో జరిగిన సమావేశంలో వివరాలు కూడా రేవంత్ రెడ్డి వివరించడం లేదు అంటున్నారు.
ఒక విషయం చాలా స్పష్టంగా మీకు చెప్పదలుచాను.
గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా గోదావరి జలాలు కృష్ణా బేసిన్, కృష్ణా బేసిన్ నుంచి పెన్నా బేసిన్, ఆ తర్వాత కావేరి మద్రాసుకు నీళ్లు తీసుకుపోవడానికి నదుల అనుసంధానం పేరు మీద వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలోనే ప్రారంభమైంది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇచ్చంపల్లి నుంచి నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి అవతల ప్రాంతానికి నీళ్లు తీసుకుపోవాలనే ప్రతిపాదన ఉంది. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానికే చాలా స్పష్టంగా గతంలో ఏ ప్రతిపాదన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందో దాన్ని తీసుకుపోవాలనేటువంటిది ఆలోచన. దానికి కారణం ఏంటంటే ఇచ్చంపల్లి టు నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ టు మీకు పెన్నా బేసిన్, పెన్నా బేసిన్ కావేరీ బేసిన్, వాటి వల్ల ఏంటంటే మన రాష్ట్రానికి కూడా దాని ద్వారా లాభం చేకూరుతుంది. మనకు వచ్చేటువంటి వాటా మనం తీసుకునేటువంటి అవకాశం. ఈ ప్రాజెక్టు నదుల అనుసంధానం ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో అవి కేంద్ర ప్రభుత్వం యొక్క ఫండింగ్ ద్వారా జరుగుతుంది. అందుకనే మనం అందరం కూడా బనకచర్లను వ్యతిరేకిస్తున్నాం. బనకచర్ల వద్దు బాబు, అది లాస్ట్ పాయింట్ బనకచర్ల అనేది. తద్వారా తెలంగాణ ప్రాంతానికి నీళ్లు ఆ ద్వారా ఏమి రావు. కాబట్టి ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే ప్రతిపాదనలు ఉన్నాయో దానికి అనుకూలంగానే నదుల అనుసంధానం జరిగితే బాగుంటుందనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయం, మా అందరి యొక్క అభిప్రాయం అని కూడా మనం చేస్తాం.
మిగతా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మీ ఇద్దరు కాంపిటెన్స్ సార్ వాళ్ళిద్దరు చర్యల కోసం మండలి చైర్మన్ దాని మీద అవకాశం ఉంటుంది చర్య తీసుకోవడానికి.
దురదృష్టం ఏంటంటే మాది పెద్దల సభ. పెద్దల సభలో గౌరవ సభ్యులు హుందాగా ప్రవర్తించాల్సినటువంటి బాధ్యత, కానీ దానికి భిన్నంగా ప్రవర్తించడం అనేది నా మనసుకు బాధ కలిగిస్తుంది. కాబట్టి చట్ట పరిధిలో ఎవరు ఏమి చేసినా సభలో జరిగితే ఓ రకంగా ఉంటుంది, సభ బయట జరిగితే ఓ రకంగా ఉంటుంది. కానీ మనం ఎవరమైనా సరే ఒక బాధ్యతల్లో ఉన్నప్పుడు విజ్ఞతతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. మనము దూషణ భూషణలకు కానీ వ్యక్తిగత దూషణలు కానీ పోవాల్సినటువంటి అవసరం. అట్లా అని ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం కూడా మంచి సంస్కృతి కాదు.
ఇది పెద్దల సభ యొక్క గౌరవాన్ని తగ్గించడం తప్ప మరొకటి కాదు. అందుకనే ఎవరు ఏ కంప్లైంట్ ఇచ్చినా, ఎవరు ఏది ఇచ్చినా చట్టపరిధిలో ఏమి చేయాలనో అది చేస్తాము. సభలో అయితేనేమో ఇమీడియట్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. సభ బయట జరిగేటువంటి విషయాల్లో ఏ రకంగా చట్టం మనకు సహకరిస్తుందో చూడాలి. అదేవిధంగా అన్నింటికంటే ప్రధానమైనటువంటిది సభలోని సభ్యులు గౌరవప్రదంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇవాళ ఒక చెడ్డ సంస్కృతి వచ్చింది. అది అన్ని రాజకీయ పార్టీలు అదే. ఇప్పుడు ఇంతకుముందు చెప్పింది నేను అదే. చదువుకున్నటువంటి స్థాయిని మర్చి, ఉన్నటువంటి బాధ్యతలు మర్చి, ఇష్టానుసారంగా కావాలనేటువంటి భవిష్యత్ తరాలకు కూడా మనం ఏం చెప్తున్నాం, అది కూడా మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం. కాబట్టి ఎవరైనా సరే ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడ్డ వాళ్ళు తప్పనిసరిగా విజ్ఞతతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. నోరును కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏది పడితే అది మాట్లాడేటువంటి పద్ధతి మంచిది కాదు. దీనివల్ల మీ గౌరవం తగ్గించుకోవడంతో పాటు ప్రజాప్రతినిధుల పట్ల గౌరవం కూడా తగ్గుతుంది. రాజకీయ పార్టీలన్నా రాజకీయ నాయకులన్నా ప్రజలు ఈసరించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ వైపు మీరు ప్రయాణం చేయకండి నేను అని అందరికి కూడా విజ్ఞప్తి చేస్తాను.